హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా రావాల్సిన ఎవరైతే 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్నిటి గురించి అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభించారంటే ఈ సంవత్సరం 2025 దీన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. పథకం కింద వచ్చేసి గతంలో ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళందరూ అయితే అర్హత పొందడం అయితే జరిగింది. దాదాపుగా చూసుకుంటే 3 లక్షల మంది దగ్గర అయితే దీని కింద అర్హత పొందడం అయితే జరిగిందండి పాత వాళ్ళు. అలాగే ఈ మధ్యకాలంలో ఇంకా కొత్త అప్లికేషన్స్ అయితే వచ్చాయి, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు విడుదల చేస్తున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి గతంలో ఇచ్చిన హామీ అందరికి గుర్తుంది కదా, అదే హామీ ప్రకారంగా మనకైతే ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు ఏదే విధంగా అనుకుంటున్నారో గతంలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు ఆ డబ్బులు అనేది మనకైతే ప్రజెంట్ ఇప్పుడు జూన్ నెల నుంచి అయితే వస్తుందని ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. అందరికైతే మనకైతే ప్రజెంట్ ఒక నెలకు సంబంధించి మాత్రమే వస్తాయి. గతంలో ప్రభుత్వం మారినప్పటి నుంచి అయితే రావడం అయితే లేదు. ఓకేనా? సో దాంతోపాటు ఈ మధ్యకాలంలో ఇంకా ఎవరైతే కొత్త అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారో వాటి పరిస్థితి అంటే వాటికి ఎప్పుడు డబ్బులు ఇస్తారంటే ఈ మధ్యకాలంలో ఎవరైతే కొత్తగా అప్లికేషన్ వచ్చాయో మొత్తంగా చూసుకుంటే ఒక 5 లక్షల అప్లికేషన్ అయితే రావడం అయితే జరిగిందని మన ఆసరా చేయూత సంబంధించిన ఎవరైతే అధికారులు అయితే ఉన్నారో వాళ్ళైతే చెప్పడం అయితే జరిగిందండి. ఈ స్కీమ్ ద్వారా వచ్చేసి మన తెలంగాణలో కొత్త అప్లికేషన్స్ 5 లక్షలు వచ్చాయి, కానీ దాంట్లో కొంతవరకు అయితే అర్హత ఉండడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగింది. వచ్చే జూలై నుంచి అయితే వాళ్ళకైతే అర్హత పొందడం తర్వాత వచ్చేసి డబ్బులు అయితే వాళ్ళు కూడా వస్తాయని సీతక్క గారు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈ మధ్యకాలంలో ఇంకా ఎవరికైతే ఇంకా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో ఈ నెల మీరైతే 20 తారీఖు వరకు అయితే అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా వచ్చే నెల నుంచి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.